Welcome to T10. నేను రేవతి. పూరి రైల్వే స్టేషన్ నుంచి తీసుకురావడానికి తనకు లగ్జరీ కార్లు పంపలేదనే కారణంతో ఒడిశా గవర్నర్ రఘువర్ దాస్ కుమారుడు మరో ఐదుగురు రాజ్భవన్ లో పనిచేసే అధికారిపై చేయి చేసుకున్నారు. చెంపదెబ్బలు, ముఖంపై పిడిగుద్దులు కొడుతూ తన బూట్లు నాకాలంటూ ఆదేశించారు. పూరిలోని రాజ్భవన్ ఆవరణలో ఈ నెల 7వ తేదీ రాత్రి ఈ సంఘటన జరిగింది. రాజ్భవన్ లో గవర్నర్ సెక్రటేరియల్లో వైకుంఠ ప్రధాన్ అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ గా పనిచేస్తున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పర్యటనకు అవసరమైన ఏర్పాట్లు పర్యవేక్షించడానికి ఆయన అక్కడ ఉన్నారు. సంఘటన 7వ తేదీన జరిగిన 10వ తేదీన ప్రధాన గవర్నర్ ప్రిన్సిపల్ కార్యదర్శి రాతపూర్వకమైన ఫిర్యాదు అందజేశారు. 7, 8 తేదీల్లో రాష్ట్రపతి ముర్ము పర్యటనకు అవసరమైన ఏర్పాట్ల కోసం పూరి రాజ్ భవన్ ఇన్ఛార్జిగా 5వ తేదీ నుంచి అక్కడే ఉన్నానని ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. సాధారణంగా అయితే భువనేశ్వర్లోని రాజ్ భవన్ లో ఆయన పోస్టింగ్. 7వ తేదీ రాత్రి 11:45 గంటల సమయంలో ఆఫీస్ రూమ్ లో తాను కూర్చుని ఉండగా గవర్నర్ వ్యక్తిగత వంటవాడు వచ్చి కుమార్ తనను రమ్మంటున్నాడని చెప్పారని పేర్కొన్నారు. కుమార్ దగ్గరకు వెళ్లగానే అసభ్య పదజాలంతో అభ్యంతరకరమైన మాటలతో తీవ్రంగా దూషించారు. అందుకు తాను అభ్యంతరం చెప్పగానే కుమార్ మరో ఐదుగురు తనను కొట్టడం ప్రారంభించారని ప్రధాన్ ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. దాంతో భయపడి ఆ గది నుంచి పరిగెత్తుకుని వచ్చి బయటకు దాక్కున్నానని, అయినా కుమార్ వ్యక్తిగత భద్రతా అధికారులు తనను చూసి లిఫ్ట్ లో లాక్కు వెళ్లారని చెప్పారు. అక్కడ గల భద్రతా సిబ్బంది మిగిలిన వారందరూ ఈ సంఘటనను చూస్తూ నిలబడ్డారని తెలిపారు. తిరిగి మళ్లీ వాళ్ళు కొట్టారని, ముఖంపై పిడిగుద్దులు కొట్టారని, శరీరంలోని ప్రతి అవయవంపై తన్నారని చెప్పారు. ఎడమ కాలు మడిమను మెలిపెడుతూ ఇక్కడే ఇప్పుడే నిన్ను చంపేసినా ఎవరు కాపాడే వారు లేరు అంటూ కుమార్ రెచ్చిపోయాడని ప్రధాన్ చెప్పారు. ఇంత దారుణానికి కారణం పూరి రైల్వే స్టేషన్ నుంచి వారిని తీసుకురావడానికి 2 లగ్జరీ కార్లను పంపకపోవడమేనని చెప్పారు. కాగా ఈ సంఘటనపై వ్యాఖ్యానించాల్సిందిగా కోరగా పూరి ఎస్పీ పినాక్ మిశ్రా స్పందించలేదు. రాజ్భవన్ అధికారులు, ప్రిన్సిపల్ కార్యదర్శి సస్వత్ మిశ్రాలు కూడా స్పందించలేదు. ప్రధాన్ భార్య సయోజ్ ఫిర్యాదు ప్రతిని విలేకరులకు చూపిస్తూ రాష్ట్రపతి విధుల కోసం తన భర్తను నియమించారు, కానీ గవర్నర్ కుమారుడి కోసం కాదని అన్నారు. 10వ తేదీన తన భర్త గవర్నర్ను, ఇతర సీనియర్ అధికారులను కలుసుకుని దీనిపై చర్చించారని తెలిపారు. తన భర్త ఎయిర్ ఫోర్స్ లో దాదాపు 20 ఏళ్లు పనిచేశారని, ఆ తర్వాత ఇక్కడకు వచ్చారని చెప్పారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T10.